Tollywood legendary hero megastar Chiranjeevi గారి తల్లి అంజనాదేవి తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. దీంతో కేబినెట్ మీటింగ్లో ఉన్న Pawan Kalyan గారు హుటాహుటిన అమరావతి నుంచి బయలుదేరి హైదరాబాద్కు వస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఈ విషయం వినిపిస్తోంది. అయితే మెగా ఫ్యామిలీ నుంచి అస్వస్థత గురించి క్లారిటీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. తమ తల్లి అనారోగ్యం తీవ్ర చర్చ జరుగుతుండడంతో చిరంజీవి, నాగబాబు, Pawan Kalyan గారు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆమె అనారోగ్యంపై ఒక్కసారిగా చర్చనీయాంశం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో ఆందోళనకు తెరదించుతూ నాగబాబు కీలక ప్రకటన చేశారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, కొందరు తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారు, ఆమె పూర్తిగా క్షేమంగా ఉన్నారంటూ నాగబాబు ట్విట్టర్ వేదికగా ఒక ప్రకటన విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యంపై తాజాగా రేణుదేశాయ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, అత్తమ్మ అంజనాదేవికి అనారోగ్యం పాలయ్యారని కొన్ని రకాల వార్తలు వచ్చాయి. నేను వెంటనే ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాను. ప్రస్తుతం అంజనాదేవి గారి ఆరోగ్యం చాలా బాగుంది, ఎవరూ ఆందోళన చెందవద్దంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.